అందరు దయచేసి కూర్చోండి, దయచేసి కూర్చోండి. ఇప్పుడు మన అద్దంకి ఇన్ఛార్జ్ ఎమ్మెల్యే గారు గొట్టిపాటి రవికుమార్ గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
అందరూ కూడా ముందుగా పేరు పేరున నా ఉదయపూర్వక నమస్కారాలు. ఇవాళ రా కదలిరా అనే కార్యక్రమం ద్వారా మన నాయకుడు chandrababu naidu గారు ఇచ్చేయటం జరిగింది. అదేవిధంగా బాపట్ల పార్లమెంటు పరిధిలో ఉన్న అన్ని నియోజకవర్గాల నలుమూలల నుంచి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, అట్లే అదేవిధంగా జనసేన కార్యకర్తలకి, నాయకులకి అందరూ కూడా మరొకసారి పేరు పేరున నా ఉదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. అదేవిధంగా మీ అందరూ చూస్తూ ఉన్నారు, గడిచిన 5 సంవత్సరాల నుంచి కూడా ఎన్నో ఇబ్బందులు పడ్డాం. తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ జనసేన వాళ్ళు కానీ అందరం కూడా అబద్ధ హామీలతోటి అధికారంలోకి వచ్చి ఎంతో మోసం చేసిన సంగతి కూడా మనందరికీ తెలిసిందే. ఎన్నో కార్యక్రమాలు అబద్ధ హామీలతోటి మోసం చేసిన సంగతి మనందరికీ కూడా తెలిసిందనమాట. అదేవిధంగా మీ అందరూ కూడా ఒకటి ఆలోచించాలి. నిన్న ముఖ్యమంత్రి గారు ఒక మీటింగ్లో మాట్లాడుతా చొక్కా మడత పెడతాను అయ్యి అని చెప్తా ఉన్నారు. కరెక్ట్గా 60 రోజుల్లో ఎలక్షన్స్ వస్తున్నాయి. మీకు బ్యాలెట్ పేపర్ ఇస్తారు, దాంట్లో సైకిల్ గుర్తు ఉంది. ఆ గుద్దు మీద కరెక్ట్గా సైకిల్ గుద్దు మీద గుద్దండి, ఖచ్చితంగా ఎక్కడి నుంచి వచ్చాడో ముఖ్యమంత్రి అక్కడ మళ్ళీ వెనక్కి వెళ్తాడని చెప్పి కూడా సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, మీ అందరికీ తెలియని విషయం కాదు, అవమానంతో మన నాయకుడిని అసెంబ్లీలో ఏ విధంగా అవమానించి బయటికి పంపించిన సంగతి కూడా మనందరికీ తెలిసింది. ఏ అవమానంతో మనం నాయకుడు బయటకు వచ్చాడో అదే విధంగా తలెత్తుకొని 175 సీట్లకు 170 సీట్లతోటి తెలుగుదేశం జనసేన పార్టీ ఖచ్చితంగా రాబోయే రోజుల అధికారంలోకి వచ్చిందని చెప్పి కూడా మీ అందరికీ సభాముఖంగా తెలియజేసుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన అందరూ కూడా మరొకసారి పేరు పేరున నా ఉదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా.
ఇప్పుడు జనసేన నాయకులు ప్రకాశం జిల్లా రియాజ్ గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాం. రియాజ్ గారు, మిగతా వాళ్ళందరూ క్లియర్ చేయాలి, కూర్చున్న వాళ్ళు ఉండని మిగతా వాళ్ళందరినీ క్లియర్ చేయాల్సిందిగా కోరుచున్నాం. రియాజ్ భాయ్.
రా కదలిరా పర్చూరు నియోజకవర్గం ఇంకోలులో ఈ సభను విజయవంతం చేయడానికి ఇక్కడికి విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, జనసేన పార్టీ కార్యకర్తలు, అలాగే ఈ సభకి అధ్యక్షత వహిస్తున్నటువంటి పర్చూరు నియోజకవర్గ శాసనసభ్యులు సోదరులు సాంబశివరావు గారికి, ఆంధ్ర రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు పెద్దలు నారా chandrababu naidu గారికి, వేదిక మీద ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకు, జనసేన పార్టీ నాయకులకు ముందుగా జనసేన పార్టీ తరపున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ ఇరు పార్టీలు కూడా ఈ రాష్ట్ర భవిష్యత్తు దృష్ట్యా పొత్తు పెట్టుకున్నాయి. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఒక్క అవకాశం, ఒక్క ఛాన్స్ అని ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి జనాల్లోకి వస్తే ఈ రాష్ట్రం 10 సంవత్సరాలు వెనక్కిపోయింది. కనీసం ఈ రాష్ట్రంలో పట్టుమని 10 ఉద్యోగాలు ఇవ్వలేకపోయినటువంటి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రాష్ట్రానికి రాజధాని కూడా నిర్మించుకోలేనటువంటి పరిస్థితుల్లో మనం ఉన్నామని చెప్పి మీకు ఈ విధంగా గుర్తు చేస్తున్నాను. మరి 3 రాజధానులు అన్నాడు, ఒక్క రాజధాని నిర్మించలేనటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి 3 రాజధానులు నిర్మిస్తాడా అని అడుగుతున్నాను. మరలా వాళ్ళ బాబాయ్ వస్తాడు, హైదరాబాదు ఉమ్మడి రాష్ట్ర రాజధానిగా మనం ఉందామని చెబుతాడు. మరి హైదరాబాద్లో ఉన్నటువంటి మన రాష్ట్ర సంబంధించినటువంటి ఆస్తులు ఎవరు తెలంగాణ రాష్ట్రాల ప్రభుత్వానికి అప్పగించారని చెప్పి నేను అడుగుతున్నాను. ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు కాదా? ఈ జగన్మోహన్ రెడ్డి కాదా అని నేను అడుగుతున్నాను. కనీసం సిగ్గుంటే వైవి సుబ్బారెడ్డి ఈ మాటను వెనక్కి తీసుకోవాలి. రాబోయే రోజుల్లో జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ ఉమ్మడిగా ప్రభుత్వం స్థాపిస్తుంది, అమరావతి రాజధానిగా ఉంటుంది. అలాగే దేశంలోనే ఏ రాష్ట్రం అభివృద్ధి చెందని విధంగా మన ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి చెందిందని చెప్పి వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు చెప్తున్నారు. నిజమే, మన రాష్ట్రం దేంట్లో అభివృద్ధి చెందిందంటే గంజాయి అమ్మకాల్లో అభివృద్ధి చెందింది. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనార్టీల మీద దాడులు చేయడంలో అభివృద్ధి చెందింది.
మరి దీంట్లో అభివృద్ధి చెందితే ఎలా చెప్తారు మీరు అభివృద్ధి చెందిందని? కనీసం రోడ్ల మీద గుంతలు కూడా పూడ్చలేనటువంటి నిస్సహాయ స్థితిలో మీరున్నారు. మరలా రాష్ట్ర వ్యాప్తంగా కూడా సిద్ధం అని చెప్పి ఈ రోజు బోర్డులు వేయించుకున్నాడు. దేనికయ్యా నువ్వు సిద్ధం? దేనికి అని మేము అడుగుతున్నాం. దేనికో తెలుసా? భూచట్టం ఈ మధ్య కొత్తగా తీసుకొచ్చాడు జగన్మోహన్ రెడ్డి. మన భూముల మీద అతను లాక్కోవడానికి భూచట్టం తెచ్చాడు. 2 సంవత్సరాలు గనక మనకున్నటువంటి స్థిరాస్తిని మనం పట్టించుకోకపోతే మనకున్నటువంటి ఆస్తులు లాక్కోవడానికి ఇంకొక అవకాశం ఇస్తే అతను సిద్ధపడుతున్నాడు. గుర్తుపెట్టుకోండి, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మొన్న ఒక మహానటుడిగా ఒక మాట చెప్పాడు, నా కోసం 2 బట్టలు నొక్కలేరా అని. మనం నొక్కుదాం, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కోసం 2 బట్టలు నొక్కుదాం. ఒకటి సైకిల్ గుర్తుపై నొక్కుదాం, 2 గాజు గ్లాసు గుర్తుపై నొక్కుదాం. ఈ రాష్ట్రానికి పట్టినటువంటి పీడని జగన్మోహన్ రెడ్డిని ఆంధ్ర రాష్ట్రాన్ని తరిమి కొట్టే విధంగా ఈ రాష్ట్రంలో జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ ఉమ్మడిగా ప్రభుత్వాన్ని స్థాపించే విధంగా మనందరం కృషి చేసి ఈ రాష్ట్రంలో సరైన ప్రభుత్వాన్ని స్థాపిద్దామని చెప్పి మరొక్కసారి నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి బాపట్ల పార్లమెంట్ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ కూడా మరొక్కసారి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. జై హింద్.
ఇప్పుడు మన రేపల్లి ఎమ్మెల్యే గారు అనగాని సత్యప్రసాద్ గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాం. తమ్ముళ్ళు, డయాస్ వీక్గా ఉంది, దయచేసి మీరందరూ దిక్కపోతే ఇబ్బంది ఉంటుంది కాబట్టి దయచేసి సహకరించండి. అందరు కలిసిన వాళ్ళు కింద దిగవలసిందిగా కోరుచున్నాం.
ఈరోజు బాపట్ల పార్లమెంట్లో రా కదలిరా పిలుపుకి ఇంత పెద్ద ఎత్తున వచ్చిన